చివరి శ్రావణ శుక్రవారం నేనైతే అమ్మవారికి ఇలా సింపుల్గా మణిద్వీప వర్ణన పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ టైం నాకు మణిద్వీప వర్ణన పూజ గురించి నా ఫ్రెండ్ చెప్పింది. తనకి వాళ్ళ అత్తయ్య చెప్పారంట. 9 వారాలు అమ్మవారికి మణిద్వీప వర్ణన పూజ చేస్తానని మొక్కుకొని 9 వారాలు మణిద్వీప వర్ణన చదువుకుంటూ పువ్వులతో అమ్మవారికి పూజ చేస్తే మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, అలాగే ఇల్లంతా చాలా పాజిటివిటీగా ఉంటుంది అని చెప్పారంట. సో నాకు నా ఫ్రెండ్ చెప్పిన తర్వాత నేను కూడా 9 వారాలు అయితే అమ్మవారికి మణిద్వీప వర్ణన చేశాను. లాస్ట్ ఇయర్ అయితే నేను ఈ పూజ చేసుకున్నాను, 9 వారాలు చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అయితే నిజంగానే నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంట్లో అంతా కూడా మంచిగా పాజిటివ్గా అనిపించింది. మనం ఏదైనా కొత్త పని స్టార్ట్ చేసిన తర్వాత దానివల్ల మనకు మంచి జరుగుతుంది అని అర్థమైన తర్వాత దాన్ని మనం ఎప్పటికీ ఫాలో అవుతూ ఉంటాం కదా. నేను కూడా అదే చేశాను. మణిద్వీప వర్ణన ఫాలో అయిన తర్వాత నాకు అంతా మంచిగా అనిపించింది. ఇక అప్పటి నుంచి ప్రతి శుక్రవారం కొంచెం పువ్వులు ఎక్కువ ఉన్నాయి అనిపిస్తే ఖచ్చితంగా అయితే మణిద్వీప వర్ణన చదువుకొని పువ్వులన్నింటినీ అమ్మవారికి పూజిస్తూ ఉంటాను. ఇకపోతే ఈరోజు లాస్ట్ శ్రావణ శుక్రవారం కదా, మణిద్వీప వర్ణన చేసుకుందాం అనుకున్నాను. పువ్వులైతే కొన్నే ఉన్నాయి, కానీ ఉన్న పువ్వులతోనే అమ్మవారిని పూజించాలని అనుకున్నాను. ముందుగా అయితే ఉదయాన్నే గడపను పూజించుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని తర్వాత అయితే ఇలా అమ్మవారి పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాను. నా పూజ వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నాకు పెళ్ళైన ఫస్ట్లో పూజలన్నిటి గురించి అంతగా తెలీదు. పూజలు ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్కరి ద్వారా తెలుసుకుంటూ వచ్చాను. నాలాగా తెలియని వాళ్ళు ఒకరు ఇద్దరికైనా నా వీడియోస్ యూజ్ అవుతాయి కదా అని ఉద్దేశంతో అయితే నా పూజ వీడియోస్ అన్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఇక ప్రతి వీక్ ఎవ్రీ ఫ్రైడే సాటర్డే ప్రతి శుక్రవారం శనివారం పూజా వీడియోస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. పూజ కోసం అయితే ముందుగా నేను అమ్మవారిని పెట్టుకునే పీఠానికి పసుపు రాసుకుని పసుపు మీద అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ముగ్గులో అయితే పసుపు కుంకుమలు వేసి ఆ ముగ్గు మీద అమ్మవారి ఫోటో ఉంచి గంధము పసుపు కుంకుమ బొట్టులతో అమ్మవారిని అయితే అలంకరించాను. ఈ శుక్రవారం నాకు అమ్మవారికి మట్టి గాజులతో మాల వేయాలి అనిపించింది. అందుకని మట్టి గాజులతో మాల అల్లి ఇలా అమ్మవారికి వేశాను. అమ్మవారి పూజ అయినా వెంకటేశ్వర స్వామి పూజ అయినా ఇద్దరిని కలిపి పూజించుకుంటే మంచిది అని చెప్పారు. ఎప్పటి నుంచి అయితే నేను అదే ఫాలో అవుతున్నాను. ఇంకా మణిద్వీప వర్ణన 9 వారాలు చేశాను అని చెప్పాను కదా. 9 వారాలు చేసిన తర్వాత నేనైతే ఆడియో వస్తూ ఉంటే ఆడియోతో పాటు నేను కూడా పాడుతూ ఉంటానన్నమాట. అలా వచ్చేసింది నోటికి. అందుకని నేను బుక్ చూసి అయితే చదవను, ఆడియో ప్లే చేసుకొని ఆడియోని ఫాలో అవుతూ నేను కూడా పాడుతూ ఇలా ఒక్కొక్క పువ్వు అమ్మవారికి అయితే సమర్పిస్తూ పూజ చేసుకుంటాను. మణిద్వీప వర్ణన చదవడం పూర్తయిన తర్వాత నేను వెంకటేశ్వర స్వామికి అయితే అక్షతలతో అష్టోత్తరం చేసుకున్నాను. అలాగే అమ్మవారికి కుంకుమతో అష్టోత్తరం చేసుకున్నాను.
9 వారాలు మణిద్వీప వర్ణన పూజ చేసుకున్నాను అని చెప్పాను కదా. ఆ 9 శుక్రవారాలు నేను ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ఒక తామర పువ్వు అయితే పెట్టేదాన్ని. ఇక అప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఇప్పటికి కూడా ప్రతి శుక్రవారం దొరికినప్పుడల్లా అమ్మవారికి తామర పువ్వు అయితే పెట్టి పూజిస్తూ ఉంటాను. స్వామివారి అష్టోత్తరం అలాగే అమ్మవారి అష్టోత్తరం అయిపోయిన తర్వాత అయితే ఇక ధూపం వేసుకొని అగరబత్తీలు వెలిగించుకొని నెక్స్ట్ అయితే నేను ఇక ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా అయితే పొంగల్ చేశాను. అదే కొంతమంది క్షీరాన్నం అని కూడా అంటారు కదా, అమ్మవారికి పాలతో అయితే ఈరోజు పొంగల్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొబ్బరికాయను కూడా అమ్మవారికి సమర్పించుకున్నాను. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత మంత్రపుష్పం అని లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, అంటే మనం తెలియక ఏదైనా తప్పు చేస్తుంటే పూజలో నన్ను క్షమించమ్మా అని నేనైతే అమ్మవారికి దండం పెట్టుకుంటాను. ఈసారి శ్రావణ మాసం అయితే నాకు చాలా స్పెషల్. ఎందుకంటే ప్రతిసారి ఏదో ఒక వారమైనా మిస్ అయ్యేది, కానీ ఈసారి 5 వారాలు నేను అమ్మని చాలా ప్రశాంతంగా బాగా పూజించుకున్నాను. నాకైతే చాలా మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. 5 వారాలు కూడా చక్కగా చేసుకున్నాను. ఇది నేను అమ్మవారికి సింపుల్గా చేసుకున్న మణిద్వీప వర్ణన పూజ. వీడియో అంతా చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూసుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ నుంచి ప్రతి శుక్రవారం శనివారం మన ఛానల్లో పూజా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. Like and subscribe my channel.